సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పుడూ ఏదో ఒక అప్డేట్ ఇస్తూ ఉండే ఉపాసన తన అత్త సురేఖతో కలిసి అత్తమ్మాస్ కిచెన్ అనే ఇన్స్టంట్ ఫుడ్ బిజినెస్ను స్టార్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ అత్తమ్మాస్ కిచెన్లో రామ్ చరణ్ తల్లి సురేఖ రెడీ టు ఈవెంట్ బ్రాండ్ మొదలుపెట్టి అందులో తెలుగు సంప్రదాయ వంటకాలను ఈనాటి ట్రెండ్కు సరిపోయేలా తయారు చేసి అందరి ప్రశంసల్ని అందుకున్నారు. అత్తమ్మాస్ కిచెన్ బ్రాండ్ను ఉపాసన ఎంతో యాక్టివ్గా ప్రమోట్ చేస్తూ అందరినీ అట్రాక్ట్ చేస్తుంది. అత్తమ్మాస్ కిచెన్ను మరో మెట్టు పైకి తీసుకెళ్లేందుకు ఉపాసన కొత్త అడుగు వేసింది. అందులో భాగంగా ఉపాసన ఓ ప్రత్యేక డిజిటల్ ఫీచర్ను ఎంచుకుంది. మా వెబ్సైట్ను విజిట్ చేసి ఆర్డర్ చేయడానికి అత్తమ్మ సైన్పై క్లిక్ చేయండి అంటూ ఆమె రీసెంట్గా పోస్ట్ చేసింది. క్లిక్ చేయగానే సురేఖ చేత్తో చేసిన సైన్ వచ్చేలా ఓ బ్రాండ్ ఎలిమెంట్ను క్రియేట్ చేసింది ఉపాసన. అయితే ఇది కేవలం ఉపాసన చేస్తున్న స్మార్ట్ మార్కెటింగ్ మాత్రమే కాదు. అత్తమ్మాస్ కిచెన్ను ఉపాసన ఎంతో పర్సనల్గా తీసుకొని మరి దాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఉపాసన చేసిన ఈ స్మార్ట్ మూవ్ తన మెనూలోని ప్రతి వంటకం కేవలం రెసిపీ బుక్లో నుంచి కాకుండా తమ వంటింట్లో నుంచి తయారవుతుందని అర్థమయ్యేలా చేసింది. ఫ్యామిలీ మెమరీస్ను పబ్లిక్ ఎక్స్పీరియన్స్గా మార్చి ఉపాసన తనలోని వ్యాపారవేత్తను మరోసారి నిరూపించుకుంది. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేసి అందులో కొత్త ఆవకాయ తయారాక దాన్ని పూజా మందిరంలో పెట్టి లక్ష్మీదేవి పూజ చేశారు. అత్త కోడలు ఇద్దరు పూజ చేసి వీడియోస్ను సోషల్ మీడియాలో షేర్ చేసింది ఉపాసన. ఈ సీజన్ మా అత్తమ్మ కొత్త ఆవకాయతో మొదలు పెట్టండి అంటూ షేర్ చేసింది. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట్లో ఎంతో వైరల్ అవుతుంది.